SLBC టన్నెల్లో చిక్కుకున్న వారిని గుర్తించేందుకు అడ్డంకిగా ఉన్న టన్నెల్ బోరింగ్ మిషన్ ను పూర్తి స్థాయిలో కట్ చేశారు. ఇక మిషన్ పార్ట్స్ ను బయటకు తరలించే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. మరోవైపు కన్వేయర్ బెల్ట్ మరమ్మతులు కూడా చివరి దశకు చేరుకున్నాయి. ఇప్పటి వరకు లోపలికి వెళ్లేందుకు నానా ఇబ్బందులు పడిన రెస్క్యూ సిబ్బందికి టీబీఎం అడ్డు తొలగిపోవడంతో లోపలికి వెళ్లేందుకు సులువుగా మారింది. అధికార యంత్రాంగం హిటాచీని లోపలికి పంపించి మిషన్ భాగాలను పక్కకు తొలగించారు. రాత్రి నుంచి బురదను కూడా హిటాచీతో తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో 1-2 రోజుల్లో సొరంగంలో చిక్కుకున్న కార్మికులను గుర్తించే అవకాశం కనిపిస్తోంది. 10 రోజుల నుంచి రెస్క్యూ సిబ్బంది మాత్రమే ఎన్నో ఇబ్బందులు పడుతూ కష్టంగా బురద తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక హిటాచీని లోపలికి పంపించడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే కార్మికుల ఆచూకీ కోసం జీపీఆర్ సర్వే గుర్తించిన స్థలాల్లో తవ్వకాలు జరిపినా అక్కడ ఎలాంటి ఆచూకీ లభించలేదని తెలిసింది. ఇనుప పరికరాలు మాత్రమే లభించినట్లుగా సమాచారం. ఇక ప్రమాద ఘటనా స్థలంలో ప్రస్తుతం నిమిషానికి 3 నుంచి 4 వేల లీటర్ల నీటి ఊట టన్నెల్లోకి వస్తుందని అధికారులు తెలిపారు. సొరంగంలోకి వెళ్లిన ప్రాంతం మల్లెల తీర్థం వరకు ఉంటుందని సర్వే బృందాలు పేర్కొంటున్నాయి. టన్నెల్ నిర్మాణం భూమి పైనుంచి లోపలికి 650 మీటర్ల వరకు ఉండగా టన్నెల్ పైన 450 మీటర్ల ఎత్తు నుంచి నీటి ఊట టన్నెల్లోకి వస్తుందని సర్వే బృందాలు అంచనా వేస్తున్నాయి. మనం చూస్తున్నాం దాదాపుగా ఇప్పటికే కంప్లీట్ అయిపోతుంది రెస్క్యూ అని చెప్పి అనుకున్నప్పటికీ కూడా అడ్డంకులు అయితే ఉన్నాయి. ప్రజెంట్ అయితే అడ్డంకులు అయితే తొలగిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో రెస్క్యూ అనేది ఇంకాస్త స్పీడప్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వెంకటేష్ ద్వారా తెలుసుకుందాం. రైట్ వెంకటేష్, ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ ఏంటి? రెస్క్యూ ఇంకెన్ని రోజులు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది? ఏదైతే ఆ 8 మంది ఆచూకీ ఎప్పటికి లభించే అవకాశం కనిపిస్తుంది అనుకోవచ్చు?
ఆశ, ఎస్ఎల్బిసి వద్ద సహాయక చర్యలు అయితే ముమ్మరం చేశారు. మనకు ఏదైతే అడ్డంకిగా ఉందనేది అనుకున్నారో టీవీ మిషన్ పూర్తిగా దాన్ని తొలగించే క్రమంలో మొత్తం రెస్క్యూ టీం అయితే విజయవంతంగా ఆ పనిని సాగించిందని చెప్పవచ్చు. ఎప్పుడైతే లోపలికి అవతల సైడ్ ఏదైతే ప్రమాదం జరిగిందో టీబీ మిషన్ దాటిన తర్వాతనే అవతల వెళ్ళవలసిన పరిస్థితి ఉండే. టీబీ మిషన్ ఈ రోజు ఖచ్చితంగా మొత్తంగా దాన్ని అడ్డంకి అయితే తొలగించారు. అంటే ఈ కన్వేయర్ బెల్ట్ కూడా మొత్తంగా కన్వేయర్ బెల్ట్ ఇక్కడ టీబీ మిషన్ చాలా అడ్డంకిగా మారింది. ఈ నేపథ్యంలోనే అక్కడ బురద మేటలు ఎక్కువగా వేయడం, ఆ రాళ్ళు రప్పలు ఉండడంతో దాన్ని తరలించడం, బయటికి తరలించడం కూడా చాలా ఇబ్బందులకు గురయ్యారు రెస్క్యూ టీం. గత వారం రోజులుగా ఈ పని చేస్తున్న టీవీ మిషన్ కటింగ్ చేస్తున్న క్రమంలోనే ఈ రోజు టీవీ మిషన్ మొత్తంగా తొలగించడం జరిగింది. దీంతో పాటు ఒక జేసీబీని కూడా లోపలికి పంపించే ఏర్పాట్లు అయితే రెస్క్యూ టీం చేస్తున్నది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా కన్వేయర్ బెల్ట్ కు సంబంధించిన మరమ్మతులు కూడా ఈ రోజు సాయంత్రం వరకు లేదా రేపు ఉదయం వరకు ఖచ్చితంగా పురోగతి సాధించే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఈ టీవీ మిషన్ పక్కకు జరిగిందో, అంటే బయటికి శకలాలన్నీ బయటికి వచ్చేసావో, ఒక దానికి సంబంధించి ఒక జేసీబీ అందరి లోపలి పోతుంటుంది. దాంతో పాటు అక్కడ ఉన్న మట్టిని కానీ బురదని కానీ దాన్ని తోడేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కన్వేయర్ బెల్ట్ లోపటిని అంటే ఏదైతే బయటి లోపటి నుంచి వచ్చే మట్టి కానీ బురద కానీ దాన్ని కన్వేయర్ బెల్ట్ పైనే బయటికి పంపించే అవకాశం ఉంటుంది. గంటకు కూడా 800 టన్నుల సామాగ్రిని అంటే ఏదైతే బరువున్న సామాగ్రిని కూడా ఈ కన్వేయర్ బెల్ట్ మరమ్మతులు చేపట్టి దానికి పూర్తి అయితేనే ఆ కన్వేయర్ బెల్ట్ పైన బయటికి పంపించే అవకాశం అయితే ఉంటుందని నాకు చెప్పవచ్చు. ఈ మధ్య అంటే సాయంత్రంలోగా రేపు ఉదయంలోగా కూడా ఈ కన్వేయర్ బెల్ట్ మరమ్మతులు కూడా చేస్తామని రెస్క్యూ టీం చెప్తున్నారు. దీనిలో భాగంగానే ఇప్పటికే అక్కడ జరుగుతున్న పనులపై పురోగతి సాధించిందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఎప్పుడైతే ఆ 8 మంది గల్లంతయ్యారో ఆ గల్లంతైన వారికి ఈ టీబీ మిషన్ తొలగిస్తేనే ముందుకు సాగే అవకాశం, అడుగుపడే అవకాశం. ఈ నేపథ్యంలో ఇప్పటికి కూడా ఆ బురద మేటలు వేసిన బురద కానీ అక్కడ రాళ్ళు కానీ దానికి ఉబికొస్తున్న నీరు కూడా చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. ఒకవేళ టీబీ కట్ చేసినా కూడా లోపలికి జేసీబీ దగ్గరికి కూడా వెళ్ళినా, లోపలి జేసీబీ కానీ హిటాచి కానీ లోపలికి వెళ్ళినా వాటిని తొలగించే క్రమంలో ఊట నీరు అయితే చాలా ఉబికి వస్తున్న నేపథ్యంలో మరో అడ్డంకిగా ఇది అయితే చాలా అవరోధం కలిగిస్తుందని రెస్క్యూ టీమ్ కు ఖచ్చితంగా మరో కొన్ని రోజుల పాటు ఈ రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే దానికి సంబంధించిన 8 మంది గల్లంతు పైన వాళ్ళు ఇప్పటికే జీపీఆర్ వద్ద కాడర్ వద్ద నిర్వహించిన శకలాలను అంటే దానికి సంబంధించిన అవశేషాలను ఏమైనా దొరుకుతాయని కూడా ఇప్పుడు కూడా 8 పాయింట్లలో వాళ్ళు గుర్తించిన క్రమంలో వాటిని తవ్వకాలు కూడా చేపట్టారు. ఆ తవ్వకాలలో కూడా ఎక్కడ కూడా ఊట నీరు ఎక్కువగా రావడం ఆ తవ్వకాలకు చాలా ఇబ్బంది అవరోధంగా మిగులుస్తున్నది. ఇప్పటి వరకు కూడా మానవ అవశేషాలు కానీ ఇతర ఏది ఇబ్బంది సంబంధించిన కలేబర్ కానీ ఎక్కడ కూడా వాళ్ళకి దొరకలేదని చెప్పవచ్చు. కేవలము ఇనుము ముక్కలు మాత్రమే అక్కడ ఎక్కడైతే తవ్వకాలు జరుపుతున్నారో ఆ తవ్వకాల్లోనే ఈ ఇనుము ముక్కలే మాత్రమే దొరుకుతున్నాయి తప్పించి మిగతా ఈ మానవ అవశేషాలకు సంబంధించిన ఎలాంటి ఇప్పటి వరకైతే ఆధారాలు దొరకలేదని చెప్పవచ్చు. కానీ ప్రభుత్వం ఇప్పటికే ఖచ్చితంగా గల్లంతైన 8 మంది అవశేషాలను కానీ వాటిని గుర్తించి బయటికి తీస్తామని చెబుతున్నా కూడా అక్కడ అడ్డంకిగా అంటే ఉబికి వస్తున్న నీరు మాత్రం ఆ రెస్క్యూ టీమ్ కు చాలా అడ్డంకిగా మారిందని చెప్పవచ్చు. ఈ కన్వేయర్ బెల్ట్ పూర్తి అయితేనే ఆ తోడిన మట్టిని కానీ బురదని కానీ బయటికి పంపించే అవకాశం ఉంటుంది. కన్వేయర్ బెల్ట్ కూడా సాయంత్రం లేదా ఉదయం వరకు చేస్తామని చెప్తున్నారు. అంటే ఖచ్చితంగా.